JANAGALAM NEWS కి స్వాగతం.
ఈ స్కూల్లో పుట్టిన పిల్లల నుంచి 18 ఏళ్ల పిల్లల వరకు హెల్త్ కార్డ్స్ అనేటువంటివి ప్రతి ఒక్కరికి కూడా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క పిల్లడికి ఈ హెల్త్ కార్డ్ అనేటువంటిది ఉంటుంది. ఇది ఆర్బీఎస్కే తరఫున జరుగుతుంటుంది. పుట్టినప్పటి నుంచి ప్రతి పిల్లడికి 18 ఏళ్ల పిల్లల వరకు మాట్లాడలేకపోయినా, నడవలేకపోయినా, బుద్ధిమాంద్యం ఉన్నా, ఏమన్నా కానీ అనంతపురం పెద్ద హాస్పిటల్లో ఓపీ నంబర్ 99లో వీటి కొరకు ప్రత్యేకంగా చికిత్స చేయడం జరుగుతుంది. కాబట్టి మీ పిల్లలు ఎవరైనా మాటలు రాకపోయినా, నడవలేకపోయినా, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఉచితంగానే అక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. థెరపీలు కూడా చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీ పిల్లలకి ఏమైనా సర్జరీలు అవసరమైతే కూడా, చిన్నపిల్లలు పుట్టిన వెంటనే చిన్నపిల్లలకు గుండె నొప్పులు ఉంటాయి, గుండెలో చిన్న రంధ్రం ఉంటుంది, దానికి కూడా ఉచితంగా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. పుట్టిన పిల్లలకు క్లెఫ్ట్ ప్యాలెట్ అంటారు, అంటే ఈ పెదవులు వంకర పోవటం, కాలు చేతులు వంకర పోవటం, వాటికి కూడా మా దగ్గర ఉచితంగానే చికిత్స చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరికైనా, మీ బంధువులకు కానీ మీ ఇంటి పక్కల వాళ్ళకి ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే అనంతపురం పెద్ద హాస్పిటల్లో ఓపీ నంబర్ 99 గుర్తుంటుందా? ఓపీ నంబర్ 99, అందులో మేమందరం కూడా ఉంటాం. అక్కడ ఉండేటువంటిదంతా కూడా డాక్టర్లు 14 మంది డాక్టర్లు ఉంటారు. ఆ 14 మంది డాక్టర్లు కూడా స్పెషలిస్టులు మాత్రమే ఉంటారు. మీ పిల్లలకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ 18 ఏళ్ళు వచ్చేంత వరకు మా బాధ్యత. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా అక్కడ తీసుకొని వస్తే మేము వాటిని చూసి ఏ ట్రీట్మెంట్ అవసరం అవుతుంది, ఏ థెరపీ అవసరం అవుతుంది, ఏ సర్జరీ అవసరం అవుతుంది వాటిని చూసి మేము పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే సార్ గారికి, అందరికీ కూడా మా గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.